Hi guys, welcome to my channel. రోజు మా మమ్మీ చేపలు తీస్తుంది.
చేపలు ఆరబెట్టాను గాయస్. సో చేపలు ఆరబెట్టాను కానీ మొత్తం చీమలు పట్టేసాయి చూడండి.
పిల్లలు వచ్చి ఎత్తుకుపోతుంది, కాకులు వచ్చి ఎత్తుకుపోతుందని తీసేస్తుంది మా మమ్మీ.
తీసేస్తున్నాను, పిల్లలు తినేస్తాయి కదా అని తీసేస్తున్నాను. మొత్తం చీమలే పట్టేసాయి.
ఫ్రెండ్స్, ఇందాక నేను కాకి ఫిష్ ఇచ్చేసా, ఫుల్ ఫిష్
వీడు పిల్లలకేమో చేపలు పెట్టాడు. ఆ పిల్లలు చిన్న పిల్లలు, ఆ పిల్లలు ఏడు తింటాయి చెప్పండి? చిన్న పిల్లలకేమో కాకికి ఇచ్చావా?
కాకి ఇచ్చేసాను.
నువ్వు మరీం జోయిలు, కాకికి ఎందుకు ఇచ్చావు? మనం తింటాం కదా.
కాకు అంటే కాకులు మళ్ళీ కదా మనుషులు అమ్మ.
అటు చూసుకుంటాను.
ఫ్రెండ్స్, కాకులు కూడా మళ్ళీ కదా జీవిస్తాయి. దానికి గుడి ఉంటుంది, మనకి ఓ ఇల్లు ఉంటుంది, దానికి వాటర్ ఉంటుంది, మనకి వాటర్ ఉంటుంది. దాని భోజనం అనేసి వస్తుంది, పురుగులు పెట్టి తెస్తుంది.
అవునులే అండి. అండ్ నువ్వు తినక ఇంకా నీ భోజనము కాకి కెట్టేసారు రోజును, నీ వంతు భోజనం కాకెట్టే.
సరే సరే ఫ్రెండ్స్.
మిల్కీ చూడండి గాయస్, అక్కడైతే చక్కగా చదువుకుంటుంది మిల్కీ రౌడీ.
ఫ్రెండ్స్, ఈ చేప చూసావా?
అదిగో మిల్కీ, మిల్కీ అక్కడ ఉంది.
ఫ్రెండ్స్, ఈ చేప వెరైటీ ఉంది.
ఏ చీమలు పట్టేసాయిరా, చీమలు పట్టేసాయి.
ఈ చేప మాత్రం వెరైటీ ఉంది.
దీన్ని ఏమంటారు నీకు తెలుసేంటి?
ఏమో
దీన్ని ఏటంటారు గాయస్? ఈ చేపని ఎండు చేప కాదు, ఎండు చేప అంటారు.
ఎన్ని చేప
ఇంకేమంటారు దీన్ని? జోయిలు చూడరా ఎన్ని చేమలు ఉన్నాయో.
ఉరకాయ ఫిష్
మిల్కీ ఒకసారి రా చూడు ఎన్ని చేమలు ఉన్నాయో.
వరకు ఉన్నాయి ఫ్రెండ్స్.
చూడు చూడు ఎన్ని చేమలు ఉన్నాయో. సో మా మిల్కీ అయితే, మిల్కీ ఇక్కడికి రా, హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్, ఎన్ని చేపలు ఉన్నాయో
మా మిల్కీ ఇదిగో.
ఫ్రెండ్స్. నా ఫీట్ ఇదే.
సో గాయస్ దీన్ని అయితే మేము కార్లు అంటారు, దీన్ని కార్లు అంటారు రా.
మీ ఊళ్ళో
మేము కార్లు అంటాము దీన్ని అయితే. మా ఊర్లోనే. ఏమి మా ఊరు మీ ఊరు ఒకటి కాదేటి? మీ ఊర్లో
ఫ్రెండ్స్, మా ఊళ్ళో దీన్ని విరిచాప అంటారు.
ఎండు చేప కాదు, కార్లు అంటారు.
మా ఊళ్ళో విరిచాప అంటారు మా ఊళ్ళో, సరేనా ఫ్రెండ్స్? మిరికి అయితే అలా డ్రాయింగ్ వేసుకొస్తుంది.
మిల్కీ హాయ్ చెప్పు.
వాళ్ళ టీచర్ ప్రాజెక్ట్ ఇచ్చాడు, డ్రాయింగ్ వేసుకొస్తుంది ఫ్రెండ్స్.
దగ్గరికి కుర్చీ వేస్తుంది, దగ్గరికి వేస్తుంది. లేదు మంచు.
ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేయట్లేదని నేను బాధపడుతున్నాను ఫ్రెండ్స్.
ఏం చేశారు స్కూల్లోని? ఏంటి
మీరు లైక్ చేయట్లేదు, బాధపడుతున్నాను. చేస్తే మీకు సర్ప్రైజ్ ఇస్తాం మేము, తెలుసా?
ఏం సర్ప్రైజ్ ఇస్తావురా?
నా
జోయల్ బర్త్డే వస్తుంది.
బర్త్డేకి పార్టీ ఇస్తాను ఫ్రెండ్స్. లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు అన్నీ చేస్తాను. పుట్టినరోజుకి పార్టీ ఇస్తాను, దమ్ బిర్యానీ పార్టీ, అది కూడా తెలుసా ఫ్రెండ్స్? నువ్వు మాట్లాడేది
సో గాయస్ దీన్ని అయితే కార్లు అంటాము. ఇదిగో చూడండి, దీన్ని కార్లు అంటాము. దీన్ని అయితే దీన్ని ఏదబ్బా మొరములు అంటారు దీన్ని, మొరములు అంటాం మేమైతే.
పులిపాప అంటారు, పులి చేప.
సో మీరేమంటారో కామెంట్ చేయండి ఏంటి, ఓకేనా? మేము దీన్ని కార్లు అంటాం, దీన్ని మొరలు అంటాం. కానీ ఎండు చేపలు పులుసు పెట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది గాయస్. ఎండు చేపల పులుసు పెట్టుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పప్పుచారుతోటి పప్పుచారు ఉప్పు చేప బాగుంటుంది కదా జోయలు.
భలే ఉంటుంది, భలే ఉంటుంది పప్పు చేప.
పప్పుచారు ఉప్పు చేప అయితే సూపర్గా ఉంటుంది. మా జోయలు గడికి అయితే పప్పుచారుతో చేప అంటే ఇష్టం, బాగా తింటాడు జోయలు కూడా బాగా.
లై చేస్తాను పాడే.
కానీ మిల్క్ అయితే గుడ్ గోల్ గాయస్. మేము ఇక్కడ చేపల్లో ఉంటే మిల్క్ ఏమో అక్కడ చదువుకుంటుంది చూడండి. మిల్కీ హాయ్ చెప్పురా.
చదువు దేవత.
అది చదువుల దేవత సరస్వతి.
ఫ్రెండ్స్ మిల్కీకి చదువే ముఖ్యం, ఇంకేటి ముఖ్యం కాదు తెలుసా ఫ్రెండ్స్. అంత ఉంది ఈ వయసులో అలా ఉంది చదువుకున్నాం.
సో గాయస్ నేనైతే ఈరోజు నైట్కి ఎండు చేపల పులుసు చేయాలా అని ఆలోచిస్తున్నాను. టేస్ట్ ఎలాగో, టేస్ట్ అయితే బాగుంటుంది జోలు, సూపర్గా ఉంటుంది.
ఎన్ని చేపలు
ఎండు చేపల పులుసు చేసుకుందాం.
ఇదేంటి
మరి ఏంటి కూరగాయలు ఏం లేవు.
లేకపోతే
దమ్ బిర్యానీ, ఓ my God, dum biryani చేయాలంట. సండే చేసుకోవచ్చులే, సండే అనుకో చికెన్ తెచ్చుకుంటాం కదా, అప్పుడు బాగుంటుంది.
అమ్మా
ఇవన్నీ అయితే కోసి అయితే చక్కగా నేను బాక్స్లో పెట్టేస్తాను. అంటే ఇలా ఉంచితే మళ్ళీ అంటే ఇవి ఎందుకు ఆరబెట్టానంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, సో అందుకనే ఆరబెట్టాను. కొంచెం ఆరితే కొంచెం గట్టిగా అవుతాయి కదా అని ఆరబెట్టాను. బాగా ఆరబెట్టాక గట్టిగా అయ్యాక వండుకుంటే బాగుంటుంది. ఎండు చేపలు కదా, ఎండాలి కదా బాగా.
ఫ్రెండ్స్ ఆగుతామమ్మా.
ఆగుతానులే, చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్ ఈరోజు మా స్కూల్లో ఫుల్ ఎంజాయ్ చేసాను. మా టీచర్ వచ్చినా ఎంజాయ్ చేసుకున్నా ఉన్నాం. మేమైతే పార్టీలు అన్నీ చేసేసుకున్నాం. మా ఫ్రెండ్స్ బ్రేకులు అన్నీ తెలుసు ఫ్రెండ్స్. ఆరు భోజనం తీసుకుని తినేవాళ్ళు మేమైతే.
తిన్నావా అన్నం? తిన్నావా? బాక్స్ తినేసావా? కొంచెం కూర వండండి, తోటకూర.
ఎంత వద్దులేనమ్మా ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్. మీరు ఏం చేస్తారు స్కూల్లో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి గాయస్, మీరేం చేస్తారో స్కూల్లోనైతే.
మీరు ఏ క్లాసు అని కామెంట్ చేయండి, ఏ స్కూల్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్?
చూడండి గాయస్, చేపలు చేపలమ్మ చేపలు.
చేపలమ్మా పావు కేజీ 100.
ఊరుకోరా ఇప్పుడు మరీ. మిల్కీ నువ్వు, మిల్కీ అయితే చదువుకుంటుంది గాయస్ చక్కగా కూర్చొని. సో చూడండి గైస్, జోయల్ కూడా అయితే యోయో అంటున్నాడు. యోయో మా మిల్కీ అయితే అక్కడ ఉంది, హోంవర్క్ రాసుకుంటుంది. మిల్కీ హోంవర్క్ రాస్తున్నావా? ఇంకో మిల్కీ అయితే హోంవర్క్ రాస్తుంది గైస్.
ఫ్రెండ్స్ గేమ్ చేంజెస్ అమ్మా, పుష్ప 2 చూస్తారు ఫ్రెండ్స్.
అబ్బా గేమ్ చేంజర్ మూవీ కోసం అడుగుతున్నావా? ఏ నీ పళ్ళు చూపించు. జోయల్ గడ పళ్ళు అయితే ఎదిగాయి. ఏం నువ్వు చూసావా ఏంటి మరి?
అయిగా అక్కడ కాకి ఉంది గాయస్, కాకి అయితే ఎగురుతుంది. ఎగరాలా వద్దా?
రాకాకికే ఇచ్చాను నేను.
ఆ కాకికే ఈడంటే ఎండు చేప అంటే ఇచ్చాడంట.
ఫ్రెండ్స్, గేమ్ చేంజర్ పుష్ప 2 చూసుంటే కామెంట్ చేయండి కింద, సరేనా ఫ్రెండ్స్?
ఏంటో అంత ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఓటీటీ ఎఫెక్ట్. ఆ కాకి అక్కడ ఉంది గాయస్, ఎగరాలా వద్దా ఎగరాలా వద్దా అని ఆలోచిస్తుంది.
ఫ్రెండ్స్ నా వైపు చూపించు. ఫ్రెండ్స్, ఈ మధ్యన నేను అన్న వీడియో చేయట్లేదు, మా మమ్మీ మా చెల్లి చేస్తూనే ఉంది, క్షమించండి నన్ను, sorry friends.
Oh my God, sorry ఎందుకు నానా?
మరి ఇది సారీ చెప్పాలి కదా ఫ్రెండ్స్కి, మరి గాయస్కి. మిస్ అయినందుకు సారీ ఫ్రెండ్స్.
ఏం తిన్నావు స్కూల్ నుంచి వచ్చాక చెప్పు.
ఏం తినలేదు నేను.
మరి ఆలోచిస్తున్నావు ఏం తిన్నానని. పాపం జోయల్ కూడా అయితే స్కూల్ నుంచి వచ్చాక ఏం తినలేదు, స్నాక్స్ ఏం లేవు ఇంట్లోనే, అందుకే చేయలేదు. మిల్క్ అయితే అదిగో చక్కగా బొమ్మలు వేసుకుంటాం. మిల్కీ, ఓ మిల్క్ అమ్మా, ఓ మిల్క్ ఇటు చూడు, ఓ రావిడి. ఏ గొప్ప ఓవర్ యాక్టింగ్ అమ్మ మిల్కీకి అయితే. మాట్లాడు, చూపించు గాయస్ ఎలాగుందని చెప్పు చెప్పు.
ఇంకా వేసాక అమ్మ ఇటు
ఇంకేయలేదా? దీనికైతే బొమ్మలు పిచ్చి ఎక్కువ.
ఫ్రెండ్స్, మిల్కీ అయితే లోటి రాససి చీడు లోటి బేబీ, అది ఇంత ఘోరంగా ఉంటుంది.
మిల్కీ రా, మిల్కీ రావమ్మ, మహాలక్ష్మి రావమ్మ, మా ఇంటి దేవత రావమ్మ, మా జోయల్ కూడా డాన్స్ వేస్తున్నాడమ్మా. సో మేమైతే ఇదిగో 4th ఫ్లోర్లో పైన ఉంటాం, మేమే పైన ఉంటాం. ఇంకా జోయలు పాపం జోయలు కూడా అయితే రోజు ఎక్కుతుంటే కాలు నొప్పి అంటాడు,
ఎక్కడో పోతున్నాను ఫ్రెండ్స్, ఏ చీరముడి
తప్పదు ఎక్కాలి.
తప్పదు, ఎక్కడికి ఏ చీరముడి.
అగో మిల్కీ ఏటి రాస్తుందో, మిల్కీ ఏడ్ చేస్తున్నావు మిల్కీ?
మిల్కీ చదువు దేవత.
సో గాయస్ చూడండి, మిల్కీ అయితే ఏదో చేస్తుంది ఆ పైన పెట్టుకొని.
సంథింగ్ is fishy guys.
ఏ ఏం తీస్తున్నావు అంత పైన మిల్కీ, ఏం తీస్తున్నావు? అదిగో పుల్ల తీస్తుంది, అందులోనే కలర్స్ అవన్నీ ఉంటాయి.
పల్ల
సో తీస్తుంది కలర్స్ అని తీసుకుంటుంది బొమ్మకి.
నా వైపు తిప్పు, నా వైపు తిప్పు
స్టూల్ మరీ వేసుకుని అందలేదని స్టూల్ వేసుకుంది గాయస్ చూడండి. అదిగో మిల్కీ ఏటి ఎతికేస్తున్నావు మిల్కీ?
అమ్మ, నా వైపు తిప్పు. మిల్లక్కలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కిందన, సరే మిల్లు ఫ్రెండ్స్, మిల్లు అక్కడ కిందన కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా?
ఏంటి గట్టి చెప్పు మరి.
అందరు ఇల్లు కామెంట్ చేయండి, అందరూ మా ఛానల్ చూసిన వాళ్ళందరికీ చెప్తున్నాను నేను విషయం.
ఇగో చేపలకైతే మొత్తం చీమలు పట్టేసాయి గాయస్.
చూడు ఫ్రెండ్స్,
సో చూడండి, ఇవైతే కారలు, ఇవైతే మేము ఇంకో ఇవి ఈ చేపలు మీరేమంటారు కామెంట్ చేయండి.
చిరు చేపలు అంటాను నేనైతే.
ఇంకా ఈ చేపను కూడా ఏమంటారో మీరు కామెంట్ అయితే చేయండి.
నేను దీన్ని పిల్ల చేపలు అంట.
కానీ ఎండు చేపల చారు అయితే మాత్రం సూపర్గా ఉంటే నాకైతే చాలా ఇష్టం ఎండు చేపల చారు అయితే. అది మళ్ళీ పప్పు చారుతో ఉప్పు చేప అంటే ఇంకా టేస్ట్ అయితే అదరహో అన్నట్టే ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
అమ్మా దీని
సో ఎండు చేపలతోటి ఏం కర్రీ చేస్తే ఎలా చేస్తే బాగుంటుందో కామెంట్ కూడా చేయండి గైస్ మీరు. అంటే ఎలా తింటే ఎండు చేపలు ఎలా తింటే బాగుంటుందో కామెంట్ చేయండి.
అమ్మా నా వేపు చెప్పు.
ఇంకో
ఏ చేపలు అంటే పిరాని తెలుసా? దీన్ని చూస్తే తెలిసిపోతుంది.
ఏం చేప అది?
పిరాని
పిరాని కాదు, కార్లు అంటారా దాన్ని.
గిన్నెలుగా అంటారు మా ఇక్కడ. అంటే చిరు పొల్లు చూస్తే తెలిసిపోతుంది కాయస్ మనకి.
చూపించు, పైకి చూపించు. అవునా,
పిరాని ఇదే అన్నిటికంటే డేంజరస్ ఫిష్ ఇదే.
దగ్గరికి చూపించు.
అన్నిటికంటే డేంజరస్ ఫిష్ ఇదే. షార్క్ కంటే డేంజరస్ ఇది.
షార్క్ అంటే డేంజరస్ ఫిష్? ఓ my God.
నీకు తెలియదు, చీల్చి పాడుతుంది మొన్నైతే. ఇంకడే కనిపిస్తాయి ఇంకా.
ఎముకలే కనిపిస్తే ఇంకేం కనిపించవా?
నై నై
ఇంకేం మా మిల్క్ ఏటో సీరియస్గా బొమ్మలు వేసేస్తుంది గాయస్. ఓ మిల్కమ్మా, మిల్క్ చెప్పు, హాయ్ చెప్పు మిల్కి.
ఓయ్ టింకు రాసేసి
ఓ చూపించు, ఏం బొమ్మ వేసా చూపించు. నోరు నొప్పి వచ్చేస్తుందట మాట్లాడుతుంటే. పోన్లే మాట్లాడకలే.
ఫ్రెండ్స్ మీరు ఏ తిన్నారు? పొద్దున్న మధ్యాహ్నం ఏ తిన్నారు? ఏమైనా తిన్నారు అనుకో కిందన కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒరే వాళ్ళు ఏం తిని నీకెందుకు రా కామెంట్ చేయమంటావు?
ఏదో ఒకటి ఇంటికెళ్ళి వెత్తనానికి
వాళ్ళు ఏం తిన్నారని మరి నువ్వేం తిన్నావు వాళ్ళకి చెప్పావా?
చెప్పను.
నువ్వేం తిన్నావు వాళ్ళకి చెప్పలేదు, మరి వాళ్ళు ఏం తిన్నారు నీకెందుకు
ఫ్రెండ్స్ నేను పొద్దున్న పెరుగన్నం తిన్నాను, ఎండు చేపలు తిన్నాను, ఆ తర్వాత మధ్యాహ్నం ఏ తిన్నాను, గోంగూర పప్పు తిన్నాను, ఆ తోటకూర తిన్నాను. మీరే తిన్నారు చెప్పండి.
మిల్క్ అయితే అక్కడ సీరియస్గా బొమ్మ వేసేస్తుంది గాయస్. ఏం బొమ్మ వేస్తుందో తెలియట్లేదు, సీరియస్గా వేసేస్తుంది.
దానికి ఏదో డిగ్రీ చదివినట్టు వేసేస్తుంది గద్దం.
మరి ఏం చేస్తాం, చదువులు తల్లి సరస్వతి దేవి. మిల్క్ అయితే అలా ఎనీ టైం బుక్స్ పట్టుకొని ఉంటుంది, అలా రాసుకొని పగలైనా.
లాతలన్నా పగులన్నా అలా ఉంటేనే ఉంటది.
జోయల్ తినేసావా మొత్తం అన్నము? నేను బాక్స్ చూద్దాం అనుకున్నాను, తిన్నావా? ఏం కొంచెం వదిలేసావు? చూడండి గాయస్, ఎప్పుడు పెడతానా వదిలేస్తాడు బాక్స్ అయితే. సో ఇలా పిల్లలు ఇలా వదిలేస్తే అంత బాధ అనిపిస్తుంది మనకి.
తినే
వెరీ గుడ్ గర్ల్ మిల్క్ అయితే. పోన్లే బాయ్ చెప్పే, నాకు బోల్డు పని ఉంది.
బాయ్ ఫ్రెండ్స్,
లైక్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకోటి, మీరు ఏ తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా?
బాయ్ బాయ్. చెప్పు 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 వింటాం.
పొద్దున్న
ఓకే గాయస్ బాయ్ చెప్పి చెప్పు, ఇంకెంత తింటావు?
బాయ్ గాయ్స్.
బాయ్.
Okay guys, bye bye.
Bye bye. You Vasan.
Bye. Bye చెప్పి.
బాయ్.